క్రైస్తలాడ ఎవ్రీవన్ మన ప్రవేణ క్రిస్తునామంలో అందరికి వందనములండి మరొక మంచి రోజులోనికి స్వాగతం ప్రార్థించడంలో అలసిపోకండి హెన్రీ మార్టిన్ అనే మిషనరీ గారు భారతదేశానికి మిషనరీగా వచ్చి దేవా భారత గడ్డపై నన్ను కాలిపోనిమ్ము ఆత్మల కొరకై నన్ను కాలిపోనిమ్ము అని విలపించాడంటండి ఎలుగెత్తి ఆయన ప్రార్థన అలా ఉండేదట అనేక మంది ఆత్మలను రక్షించి ఆయన ఇక్కడే మరణించారు మరి భారతదేశంలో నివసిస్తున్న మనం కూడా నశించిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగి జీవించాలి కదా దేవుని బిడ్డలుగా అగ్నిలో నుండి ఒకరిని లాగినట్టుగా బయటికి లాగాలి కదా నరకం నుంచి ఒక్కరినైనా తప్పించడానికి మన వంతుగా మనం సహాయం చేయాలి కదా మనం మాత్రమే దేవుని ప్రేమను పొందుకొని ఆయన రక్షణను పొందుకొని మన దగ్గరనే మనం పెట్టుకుంటే అది స్వార్థం అవుతుంది కదా ప్రేసావదరి సహోదారా కళ్ళు మూసుకోండి ప్రార్థనలు ఏకీభవించండి ప్రార్థన ద్వారా మనకు మనం ఆయనకు కృతజ్ఞతలు తెలుపుదాం ఆయనకు వందనాలు చెల్లిస్తాం మన ప్రేమను ఆయన సన్నిధిలో కుమ్మరిస్తాం మన ప్రేమను ఆయనకు వ్యక్తపరుస్తాం స్థుతి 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 స్తోత్రము స్తోత్రము స్తోత్రములు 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 మహోన్నతుడా మహాగనుడా సర్వ సర్వాధికారి సర్వ ఆధికారి ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా అయానికి వందనాల స్థుతులు స్తోత్రములు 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 తండ్రి బలు నైవేద్యములు నాకు అసహ్యములు విరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమైన బలి అన్న దేవ నీకు స్తోత్రము ప్రభు నీ కొరకు తండ్రి నేను ఏమి ఇచ్చినా నీ రుణము చెల్లించగలను ప్రభు మీరిచ్చిన రక్షణను బట్టి మీరు ఇచ్చిన ప్రేమను బట్టి మీ కృపా కాపుదలకు బట్టి నేను ఏమి ఇచ్చి రుణం చెల్లించగలను తండ్రి విరిగినలిగిన హృదయముతో ప్రవ్వ కన్నీటితో ప్రతి ఉదయ సాయంత్రములు ప్రవ్వ నీ బంగారు పాదములు తడుపుటయే తండ్రి నాకు జీవితంలో ఉన్నటువంటి గొప్ప ధన్యత నిన్ను దేవునిగా కలిగిటయ ప్రవ్వ శారావణ పొలములో పుష్పమా లోయులు నీ పద్మమా నిన్ను నేను కరుగన్నానయ్యా నువ్వు నాకు దొరికావయ్యా నా మంచి దేవుడా నీకు స్తోత్రములు తండ్రి నీ ప్రేమలో ప్రభా ఈ జీవితం అంతా సాగిపోని తండ్రి అలాగే ప్రభా నీ కొరకు నేను కూడా వెలిగే దీపం పోలే కొండ మీద కట్టబడిన పట్టణము వలె అందరికీ తండ్రి వెలుగును పంచుతూ అనేకులను మీ పాద సన్నిధికి నడిపించినట్లుగా నన్ను కూడా వాడుకో ప్రభు అని ఆశ కలిగి ప్రార్థన చేస్తున్న పేరున దీవించండి ఒక్కసారి మీ కాగులో తండ్రి వారిని తీసుకోండి హత్తుకొనండి తండ్రి మీ ప్రేమతో నింపండి ఇంత గొప్ప ప్రేమను తండ్రి అనేకులకు పంచుటకు అనేకులకు సాక్షిగా నిలబడటకు వారిని దృఢపరచండి తండ్రి ఉపసించిన వారికి తండ్రి బలములు దహించే శక్తిని దహించేయని ఎటువంటి అనారోగ్యం ఉన్న వారికి నయమైపోవాలి ప్రభు ఈ ఉపవాస దినాలు వారిలో కొత్త శక్తిని బలమును నింపాలి తండ్రి మీ యొక్క నామంలో ఉన్న శక్తి వారి జీవితంలో ప్రసరింపబడును కాక పునరుత్నపు శక్తితో వారి జీవితంలో నింపండి తండ్రి ప్రతి అనారోగ్యమును సిలవేసిన దేవుడు ప్రభ మీ గాయపడిన హస్తముల ద్వారా సిలువ రక్తముల ద్వారా తండ్రి మా ప్రతి పాపమునకు ప్రతి వ్యాధికి చికిత్స ఉన్నది ప్రతి దానికి విడుదల ఉన్నది గొప్ప విడుదలను తండ్రి ప్రతి ఒక్కరు చూచుదురుగా అప్పుల కార్య కింద ఉన్న ప్రతి ఒక్కరి కాడే విరగొట్టబడిను గాక అధికమైన సామర్థ్యము దయచేసి సమృద్ధిలోనికి వారిని నడిపించండి ఆకాశ మహాకాశములు పట్టదాలని దేవ ఆకాశములు ధరనిధిని తెరిచి ప్రభువ వారి మీద పట్టడాన్ని దీవెనలు కుమ్మరించండి తండ్రి జాబ్లెస్ గా ఉన్న వారికి మంచి జాబ్స్ దయచేయండి తండ్రి మంచి బిజినెస్ ఆపరేషన్ దయచేయండి వివాహం కొరకు ఎదురు చూసిన యవ్వన బిడలకు తండ్రి మీ చిత్తంలో వారి వివాహాలను జరిగించండి తండ్రి అనారోగ్యంగా ఉన్న వారందరినీ ముట్టి స్వస్థపరిచి వృద్ధులను బలపరచండి తండ్రి భర్తలను కోల్పోయిన స్త్రీలను విరవరాలను పక్షముగా వ్యాచమాడి మీరే ఇంటికి భర్త వారికి కాపరి అయి నడిపించండి దేవా మీ యొక్క రక్షణ నడిపించబడిన తరువాత కూడా పడిపోయిన వారు ఉన్నారు తండ్రి అయ్యా మరలా నీ సన్నిధికి రావడానికి ఏ గిల్టీ ఫీలింగ్ తో సాతాను వారిని అడ్డగిస్తుందో ఆ యొక్క తండ్రి స్పందకాలని తెగిపోను గాక మరలా మీ సన్నిధికి వచ్చి మరలా ప్రభ వారి హృదయమును కడుగుకొని తండ్రి నీలో స్థిరంగా నిలవబడు భాగ్యాన్ని దయచేయండి కుటుంబంలోని ప్రతి స్త్రీ పురుషులను దీవించండి భార్యాభర్తలను దీవించండి అన్యోన్నతను దయచేయండి తండ్రి శాంతి సమాధానం ప్రేమ క్షమా గుణాలను వారి జీవితంలో నింపండి పరలోకము వలె వారి గృహములన్నీ నీ సన్నిధిని కనబడను కాక బిడలను దీవించండి చదువులు ఎందుకు ఎందుకు వర్ధులు భాగ్యం దయచేయండి ఎగ్జామ్స్ రాస్తున్న బిడలు జ్ఞానముతో నింపండి తండ్రి జ్ఞానము సర్వైశ్వరములకు గుప్త నిధి అయిన నీయందే ప్రభావం మా ఊటలన్నీయో నియందే ప్రభువ మా యొక్క నమ్మకమంతయు ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని తండ్రి దర్శించండి తండ్రి మేమెల్లాని స్వరమును వినిపించండి తండ్రి వారి అక్కరతలన్నీ ప్రభా అది మానసికమైనదైనా ఆత్మీయ పరమైనదైన ఏది కూడా ప్రభు నీకు మరుగై ఉండలేదని ప్రభు ప్రతి విచారమును కొట్టివేసి వారి యొక్క కన్నీటిని నాట్యముగా మార్చి అయా మీరే మహిమ పొందండి ప్రభావ వారి జీవితాల ద్వారా ప్రయాణంలో ఉన్న వారి ప్రయాణాలన్నీ సఫలము చేయండి క్షేమంగా మీ కాపుదలను ఇచ్చి గమ్యస్థానంలో చేర్చండి విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దర్శించండి మీ యొక్క కాపుదలను వారికి దయచేయండి వారి గృహాలను దీవించి ఆశ్రవదించండి ప్రతి బిడ్డ చేతి కష్టార్జితము చుట్టూ ప్రాణాత్మ శరీరం చుట్టూ మీ కంచెను వేస్తూ మీ యొక్క అధికారంలో సాతన క్రియలన్నింటినీ బంధించి వేస్తూ మీ కాల కింద శీఘ్రమే చితక దక్కించిన వాడి కోరలు లేని వారి యొక్క గర్జనలకు ఏమాత్రం భయపడకుండా వాక్యమును ఖడ్గముతో విశ్వాసమును డహలుతో ఎదుర్కొని భాగ్యము ప్రతి సహోదరి సహోదరికి దయచేసి మీ సన్నిధిని స్థిరులుగా నిలవబెట్టమని ప్రభు ప్రతి బిడను పేరు మీ పాల్సన సమర్పించుకుంటూ ఈ దినమంతా నీ యొక్క శక్తితో నింపి నడిపించమని మరల సాయం సమయం వరకు ప్రభు నీ సన్నిధిని మోకరి వరకు నీ సన్నిధితో ప్రతి ఒక్కరికి కాపుదలను దయచేసి ప్రతి ఒక్కరిని మీ సిల్వ చెంతను మరుగు చేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున నా నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మెన్ బ్లెస్ హ్యావ్ ఎ గుడ్ డే